Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాలేజీ విద్యార్థుల కోసం వృత్తి విద్యా కళాశాలలు అయినటువంటి ఇంజనీరింగు, ఫార్మసీ కావచ్చు, అదేవిధంగా డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా గత రెండు సంవత్సరాల కాలంలో రిలీజ్ చేయలేదు. గతము లోపల తొమ్మిదేండ్లు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు అక్షరాల ఇరవై వేల కోట్ల రూపాయలను ఫీజు రీయింబర్స్‌మెంట్ కింద కేటాయించడం జరిగింది. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు పెట్టినటువంటి ఈ పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది కదా అని చెప్పి కేసీఆర్ గారు నిర్లక్ష్యం చేయలేదు. ఆ పథకాన్ని అలాగే కొనసాగిస్తూ ఇంకా ఫీజు రీయింబర్స్‌మెంట్ పెంచి విద్యార్థులకు బాసటగా నిలిచారు. కానీ ఈ దద్దమ్మ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులను చాలా ఇబ్బంది పడతా ఉంది. కాలేజీలు కూడా కాలేజీ యాజమాన్యాలు నడపలేని పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు కూడా సాలరీలు ఇవ్వాలి కదా. ఇది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసిందంటూ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు.
రావట్లేదు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా వచ్చినా ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చినాం మనం. తొమ్మిదేండ్లలో కేసీఆర్ గారు ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇచ్చిండు. ఇరవై వేల కోట్లు ఇచ్చిండు. మరి పోయిన సంవత్సరం రేవంత్ రెడ్డి ఎంత ఇచ్చిండు తెలుసా మీకు? గుండు సున్నా. పిల్లల చదువులకు ఒక్క రూపాయి అని దద్దమ్మ ప్రభుత్వం విద్యార్థులకు నిర్లక్ష్యం చేసి విద్యార్థుల పాలిట దగా చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్క రూపాయి ఇయ్యలే. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు కదా చదువుకునే, ఆ పిల్లలకు కాలేజీల్లో ఫీజులు కట్టకపోతే సర్టిఫికెట్లు వస్తలేవు. ఆ పిల్లల చదువులు మధ్యలో ఆగిపోయినాయి. చదువు చెప్పే సార్లకు జీతాలు లేక పిల్లలకు చదువులు చెప్పుడు బంద్ అయిపోయింది. సగం కాలేజీలు మూతపడ్డాయి. విద్యను ఆగం చేసిండు రేవంత్ రెడ్డి. చెప్పుడేం చెప్పిండు? ఏమేం రాగానే మొత్తం ఇస్తాం, బకాయిలు ఇస్తాం, అన్ని ఇస్తా అన్నాడు. రెండేండ్లైంది, ఒక్క రూపాయి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యలేదు. జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, పీజీ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలన్నీ ఇవాళ మూతపడే పరిస్థితి వచ్చింది. పిల్లల చదువులు అర్ధాంతరంగా ఆగిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ బంద్ అయిపోయి కాలేజీలు మూతపడతా ఉన్నాయి.